కేసీఆర్ గారు వెళ్ళిపోతే అంతకంటే బలమైన నాయకుడు రేవంత్ రెడ్డి వస్తాడు, రేవంత్ రెడ్డి వస్తాడు.
మూడు రంగుల జెండా బట్టి
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను.
ఇది జరిగింది కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో తదుపరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
ఇది నేను జ్యోతిష్యాన్నో సంఖ్యాశాస్త్రాన్నో అవగాహన చేసుకునో తెలిసి చెప్పడం కాదు. ఈ నాయకులు ప్రజలను ఇష్టపడే విధానం, ప్రజల కోసం కష్టపడే విధానాన్ని బట్టి, ప్రజల నాడిని బట్టి అర్థం చేసుకుని చెప్తున్న విషయం.